కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో వర్ష బీభత్సం సృష్టించింది. అల్పపీడన ప్రభావంతో ఉదయం నుంచి కూడా భారీ వర్షం కురుస్తోంది. దీంతో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు, దుకాణాల్లోకి వర్షపు నీరు చేరుకుంది. అటవీ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. రెండు రోజులుగా ఆదివాసీ గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. బత్తినపల్లి, దండుపేట వద్ద రహదారులన్నీ కొట్టుకుపోయాయి. ఇక చెరువుల అలుగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో వరి నారుమళ్ల చేలన్నీ నీట మునిగాయి. లింగాపురంపాడు గ్రామంలోని ముత్యాలవారి చెరువుకు భారీ గండిపడి పంట పొలాలు నీట మునిగాయి. చర్ల నుంచి లింగాపురం వెళ్లే ప్రధాన రహదారిపై ఈతవాగు ప్రవహిస్తూ ఉండటంతో నాలుగు గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. దండుపేట నుంచి కొత్తపల్లి వెళ్లే మార్గంలో ఇరవై అడుగుల మేర రహదారి కొట్టుకుపోయింది. మరోవైపు తాలిపేరు ప్రాజెక్టుకు మళ్లీ వరద చేరుకుంటోంది. ప్రస్తుతం ఇరవై ఐదు గేట్లను ఎత్తివేసి నలభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. భారీ వర్షంతో జనం బయటకొచ్చే పరిస్థితి లేక ఆదివారం చర్లలో జరగాల్సిన వారాంతం సంత సైతం రద్దయింది. భారీ వర్షాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మున్సిపాలిటీ పరిధిలోని విఠలరావు నగర్లో ఒక ఇల్లు కుప్పకూలిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి వరద చుట్టుముట్టి కుంగిపోయిన ఆ ఇల్లు నేలకూలింది. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఇల్లు నేలకూలినప్పుడు కుటుంబ సభ్యులు గాఢ నిద్రలో ఉన్నారు. ఒక్కసారిగా అసలు ఏం జరిగిందో తెలియక కేకలు వేశారు. చుట్టుపక్కల జనం వచ్చి ఆ ఇంట్లో ఉన్న చంటి పిల్లలతో పాటు కుటుంబ సభ్యులను కాపాడగలిగారు. ఇల్లు నేలకూలిపోవడంతో ఆదివాసీ మహిళ విజయలక్ష్మి కుటుంబం రోడ్డున పడింది. ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.